హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sravani Karanam kitchen. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి కమ్మనైన పెరుగు వడలు. ఈ పెరుగు వడలు చాలా మెత్తగా దూదిలా ఉంటాయి, నోట్లో వెయ్యగానే వెన్నలా కరిగిపోతాయి, అంత సాఫ్ట్గా ఉంటాయి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు మిస్ అవ్వకుండా వస్తుంది. అందుకే సబ్స్క్రైబ్ చేసుకోమని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక గ్లాస్ మినపప్పు వేసుకోవాలి. మినపప్పు వేసుకొని కొంచెం వాటర్ వేసి ఈ మినపప్పుని ఒక ఫైవ్ అవర్స్ వరకు బాగా నాననివ్వాలి. ఈ మినపప్పు నానిన తర్వాత ఇప్పుడు మిగతా ప్రాసెస్ అనేది చూపిస్తున్నాను. ఇప్పుడు వేరొక బౌల్ తీసుకొని పెరుగు వేసుకోవాలి. పెరుగు మనకి ఎంత క్వాంటిటీలో కావాలో చూసుకొని దాన్ని బట్టి పెరుగు వేసుకోవాలి. అలాగే రుచి సరిపడా సాల్ట్ కూడా ఈ పెరుగులో వేసుకోవాలి. సాల్ట్ వేసిన తర్వాత ఇప్పుడు ఒక విస్కర్ తీసుకొని ఈ పెరుగు గడ్డ లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా ఈ విధంగా పెరుగు కలుపుకొని ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకోవాలి. కొంచెమే వాటర్ వేసుకోండి, మరీ ఎక్కువ వాటర్ వేయకండి. ఒక చిన్న గ్లాస్తో వాటర్ వేసుకొని ఈ పెరుగుని బాగా కలుపుకోవాలి. పెరుగు మరీ పలచగా కాదు, అలా చిక్కగా కాకుండా ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఇలా కలుపుకోవాలి. ఇలా కొంచెం చిక్కగా ఉంటేనే ఈ పెరుగు వడల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ పెరుగుని పక్కన పెట్టి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత వన్ టీ స్పూన్ శనగపప్పు, వన్ టీ స్పూన్ మినపప్పు, పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, మూడు ఎండుమిర్చి, అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేసుకొని ఈ తాలింపు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ తాలింపు బాగా ఫ్రై చేసుకుంటే పెరుగు వడల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి, మరీ ఎక్కువగా కాకుండా ఒకసారి ఇలా ఫ్రై చేసుకొని ఇప్పుడు స్టవ్ ఆపేసి మనం ముందుగా కలిపి పెట్టిన పెరుగులో వేసుకోవాలి. ఇలా పెరుగులో వేసుకొని ఇప్పుడు ఒకసారి మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. మనం ముందుగా నానబెట్టిన మినపప్పును తీసుకోవాలి. మినపప్పు చూసారు కదా ఎంత బాగా నానిందో. ఒక ఫైవ్ అవర్స్ నానబెట్టుకుంటే మినపప్పు ఈ విధంగా సాఫ్ట్గా బాగా నానుతుంది అనమాట. ఇలా నానిన మినపప్పుని శుభ్రంగా టూ త్రీ టైమ్స్ వరకు బాగా కడిగి వాటర్ అంతా వంచేసి తీసుకోవాలి.
ఇప్పుడు ఈ మినప్పప్పుని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇక్కడ నేను మిక్సీ జార్లో వేస్తున్నాను, మీకు కావాలంటే గ్రైండర్లో కూడా వేసుకోవచ్చు. మిక్సీ జార్లో వేసుకొని ఇప్పుడు రుచి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఇప్పుడు మిక్సీ మూత పెట్టి మిక్సీలో మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో వాటర్ ఏమి వేయకూడదు. ఒకవేళ వాటర్ పడుతుంది అనుకుంటే ఒక టూ త్రీ స్పూన్స్ వరకు వాటర్ వేసి ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ మరీ ఎక్కువగా వేయకండి. వాటర్ ఎక్కువగా వేస్తే ఈ పిండి అనేది పలచగా అయిపోయి వడలు సరిగ్గా రావు. ఈ విధంగా పిండిని ఇలా సాఫ్ట్గా గట్టిగా రుబ్బుకోవాలన్నమాట. ఇలా ఈ విధంగా రుబ్బుకున్న తర్వాత ఇప్పుడు ఒక స్పూన్ కానీ లేదంటే విస్కర్ కానీ తీసుకొని ఈ పిండిని ఇలాగా వన్ టు టూ మినిట్స్ వరకు ఇలా బాగా కలుపుకోవాలి. ఈ పిండిని ఇలా కలపడం వల్ల ఈ పిండి అనేది కొంచెం సాఫ్ట్గా వచ్చి వడలు అనేది క్రిస్పీగా సాఫ్ట్గా బాగా వస్తాయి అన్నమాట. అంటే ఇక నేను మిక్సీ జార్లో వేసి రుబ్బాను కాబట్టి ఇలా ఈ విధంగా చేస్తాను. అదే మీరు గ్రైండర్లో వేసి ఈ పిండిని రుబ్బుకునేలా ఉంటే ఇలా ఈ విధంగా కలపనవసరం లేదు. ఇక్కడ చూసారు కదా, ఈ పిండి అయితే ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండి కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, అలాగే సన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు, సన్నగా కట్ చేసిన కరివేపాకు వేసుకోవాలి. ఇలా ఇవి వేసుకోవడం వల్ల వడలు కారంగా టేస్టీగా చాలా బాగుంటాయి. మీకు ఒకవేళ ఇష్టం లేదనుకుంటే స్కిప్ చేసేవచ్చు ఈ మూడు కూడా. కానీ ఇవి వేసుకుంటే వడలు మరీ చప్పగా లేకుండా టేస్టీగా బాగా వస్తాయి. ఇలా ఇవి వేసిన తర్వాత మొత్తం బాగా కలిసేలాగా కలిపి ఇప్పుడు పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు నార్మల్ వాటర్లో ఒకసారి చేయి తడి చేసుకొని మనం ముందుగా కలిపి పెట్టిన ఈ పిండిని ఇలా చిన్న చిన్న ముద్దలాగా తీసుకొని ఒక ప్లాస్టిక్ కవర్ కానీ లేదంటే పెరుగు ప్యాకెట్ ఉంటుంది కదా, పెరుగు ప్యాకెట్ కవర్ కానీ తీసుకొని ఇలా వడల షేప్ వచ్చేలాగా చేసుకోవాలి. మీకు నార్మల్గా చేత్తో వడలు వేసుకొని వస్తే అలా కూడా వేసుకోవచ్చు. నార్మల్గా వేసుకొని రాని వాళ్ళు ఇలా ప్లాస్టిక్ కవర్ పైన వేసి వడల షేప్లో వచ్చేలాగా చేసుకొని ఇప్పుడు బాగా హీట్ అయిన ఆయిల్లో వేసుకోవాలి. ఇలానే సేమ్ మిగతా పిండి అంతా కూడా ఇలా వడల షేప్లో ప్లాస్టిక్ కవర్పై ఒత్తేసి ఇలా ఆయిల్లో వేసుకోవచ్చు. మనకి చేత్తో వేసుకోవడం వీలుంటే చేత్తో కూడా ఇలానే వేసుకోవచ్చు. కానీ చేత్తో కొంతమందికి వేయడం రాదు కాబట్టి ప్లాస్టిక్ కవర్ మీద వేసుకొని ఇలా ఆయిల్లో వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఆయిల్కి ఎన్ని పడతాయో చూసుకొని ఈ వడలన్నీ వేసుకోవాలి. వడలు వేసిన తర్వాత స్టవ్ మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ వడలు బాగా ఫ్రై చేసుకోవాలి. లేదంటే పైన మాడిపోయి లోపల సరిగ్గా ఫ్రై అవ్వవు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ వడలు కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మరి బాగా ఫ్రై చేయకుండా కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది అనమాట.
ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఆయిల్ నుంచి సపరేట్ చేసేయాలి. ఆయిల్ నుంచి సపరేట్ చేసిన వెంటనే కొంచెం నార్మల్ వాటర్లో వేసుకోవాలన్నమాట. ఈ గారెలు వేడిగా ఉన్నప్పుడు ఇలా నార్మల్ వాటర్లో వేసుకుంటే ఈ వడలు బాగా సాఫ్ట్గా ఉండి పెరుగును బాగా పీల్చుకుంటాయి. ఇలా ఆయిల్ నుంచి సపరేట్ చేసిన వెంటనే ఇలా వాటర్లో వేసి ఒక టూ మినిట్స్ వాటర్లో ఉంచి కొంచెం వాటర్ పిండేసి మనం ముందుగా తయారు చేసిన పెరుగులో వేసుకోవాలి. సేమ్ ఇలానే మనం వేసిన వడలన్నీ కూడా ఒక్కొక్కటిగా ఇలా వాటర్లో వేసి వాటర్ అంతా కొంచెం పిండేసి ఇలా పెరుగులో వేసుకోవాలన్నమాట. ఇలానే మొత్తం గారెలన్నీ కూడా వేసుకోవాలి. ముందు ఆయిల్లో వేసి ఆయిల్ నుంచి సపరేట్ చేసిన వెంటనే ఇలా వాటర్లో వేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలి. అలా అయితేనే గారెలు సాఫ్ట్గా ఉండి పెరుగునైతే బాగా పీల్చుకుంటాయి అన్నమాట. చూసారు కదా, సేమ్ మిగతా వడలన్నీ కూడా ఇలా ఆయిల్లో వేసి నెక్స్ట్ వాటర్లో వేసి వాటర్లో తీసి ఇలా పెరుగులో వేసుకోవాలి. ఇలానే మొత్తం వడలన్నీ కూడా వేసుకోవాలి. ఇలా పెరుగులో వేసిన తర్వాత ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి. మరీ ఎక్కువగా కలపకండి. ఇలా ఒకసారి కొంచెం మెల్లిగా కలిపేసి ఇప్పుడు ఈ బౌల్ని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు పక్కన పెట్టుకోవాలి. ఇలా కనీసం ఒక టెన్ మినిట్స్ అయినా పక్కన పెట్టుకుంటే ఈ పెరుగు అనేది ఈ వడలు బాగా పీల్చుకుంటాయి. ఇప్పుడు టెన్ మినిట్స్ అయిన తర్వాత చూస్తే ఈ వడలు అనేది పెరుగుని బాగా పీల్చుకున్నాయి. ఇలా బాగా పెరుగుని పీల్చుకుంటేనే ఈ వడల టేస్ట్ అనేది చాలా బాగుంటాయి. నోట్లో పెట్టుకోగానే వెన్నలా కరిగిపోతాయి అనమాట, అంత సాఫ్ట్గా ఉంటాయి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా చాలా బాగుంటాయి. అలాగే ఈవినింగ్ స్నాక్స్లోకి డిఫరెంట్గా ఏమైనా తినాలనిపించినప్పుడు ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో కుకింగ్ వీడియోస్ కోసం మన Sravani Karanam kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.